అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు వ్రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము
3వ అధ్యాయము 16వ వచనము నుండి
16వ వచనం నుండి 3వ అధ్యాయము 25వ వచనం వరకు.
3వ అధ్యాయము 25వ వచనము వరకు. అబ్రాహామునకు
అబ్రాహామునకును
అతని సంతానమునకును
అతని సంతానమునకును
వాగ్దానములు చేయబడెను.
వాగ్దానములు చేయబడిన.
ఆయన అనేకులను గూర్చి అన్నట్టు
ఆయన అనేకులను గూర్చి అన్నట్టు
నీ సంతానములకును అని చెప్పక
నీ సంతానములకును అని చెప్పక
ఒకని గూర్చి అన్నట్టే
ఒకని గూర్చి అన్నట్టే
నీ సంతానమునకును అనెను.
నీ సంతానమునకును అనెను.
ఆ సంతానము క్రీస్తు.
ఆ సంతానము క్రీస్తు.
నేను చెప్పినదేమనగా
నేను చెప్పున్నదేమనగా
430 సంవత్సరములైన తరువాత
430 సంవత్సరములు అయిన తరువాత
వచ్చిన ధర్మశాస్త్రము
వచ్చిన ధర్మశాస్త్రము
వాగ్దానమును
వాగ్దానమును నిరర్ధకము చేయనంతగా
నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన
పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు.
నిబంధనను కొట్టివేయదు. ఆ స్వాస్యము
ఆ స్వాస్యము ధర్మశాస్త్ర మూలముగా కలిగిన ఎడల
ధర్మశాస్త్ర మూలముగా కలిగిన ఎడల ఇక వాగ్దాన మూలముగా కలిగినది కాదు.
ఇక వాగ్దానం మూలముగా కలిగినది కాదని.
అయితే దేవుడు
అయితే దేవుడు అబ్రాహామునకు వాగ్దానము వలననే దానిని అనుగ్రహించెను.
అబ్రాహామునకు వాగ్దానము వలననే దానిని అనుగ్రహించెను. అలాగైతే
అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు?
ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడెనో
ఎవనికి ఆ వాగ్దానము చేయబడెను?
ఆ సంతానము వచ్చు వరకు
ఆ సంతానం వచ్చు వరకు
అది అతిక్రమములను బట్టి
అది అతిక్రమములు బట్టి
దానికి తరువాత ఇయ్యబడెను.
దానికి తరువాత ఇయ్యబడెను.
అది మధ్యవర్తి చేత
అది మధ్యవర్తి చేత
దేవదూతల ద్వారా నియమింపబడెను.
దేవదూతల ద్వారా నియమింపబడెను.
మధ్యవర్తి ఒకనికి
మధ్యవర్తి ఒకనికి
మధ్యవర్తి కాడు గాని
మధ్యవర్తి కాడు గాని దేవుడు ఒక్కడే.
దేవుడొక్కడే. ధర్మశాస్త్రము దేవుని వాగ్దానములకు
ధర్మశాస్త్రము దేవుని వాగ్దానములకు విరోధమైనదా?
విరోధమైనదా? అట్లనరాదు.
అట్లనరాదు.
జీవింపచేయు శక్తిగల
జీవింపజేయు శక్తి గల
ధర్మశాస్త్రము ఇయ్యబడి ఉన్న ఎడల
ధర్మశాస్త్రం ఇవ్వబడి ఉన్న
వాస్తవముగా
వాస్తవంగా నీతి
నీతి ధర్మశాస్త్ర మూలముగానే కలుగును గాని
ధర్మశాస్త్రం మూలముగానే కలుగును గాని
యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలముగా
యేసుక్రీస్తు నందలి విశ్వాసం మూలంగా
కలిగిన వాగ్దానము
కలిగిన వాగ్దానము
విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు
విశ్వసించే వారికి కనబడినట్లు
లేఖనము అందరినీ పాపములో బంధించెను.
లేఖనము అందరినీ పాపములో బంధించెను.
విశ్వాసము వెల్లడి కాకమునుపు
విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు
ఇక ముందుకు బయలుపరచబడు బోవు
బయలుపరచబడు బోవు
విశ్వాసమవలంబింపవలసిన వారముగా
విశ్వాసం అవలంబించు వారముగా
చెరలో ఉంచబడినట్టు
చెరలో ఉంచబడినట్టు
మనము ధర్మశాస్త్రమునకు
ధర్మశాస్త్రమునకు
లోనైన వారిమైతిమి.
లోనైన వారిమైతిమి.
కాబట్టి మనము
కాబట్టి మనము విశ్వాసం మూలమున
విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు
విశ్వాసముగా నీతివంతులు చేసుకున్నట్లు
నీతిమంతులమని తీర్చబడినట్లు
క్రీస్తు నొద్దకు మనలను
క్రీస్తునందుకు మనల్ని నడిపించినందుకు
నడిపించుటకు
నడిపించుటకు
ధర్మశాస్త్రము మనకు
ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రము మనకు
బాలశిక్షకుడాయెను.
బాలశిక్షుడు ఆయను.
బాలశిక్షకురాయను.
అయితే విశ్వాసము వెల్లడాయెను గనుక
అయితే విశ్వాసము వెల్లడాయను గనుక
ఇక బాలశిక్షని క్రింద ఉండము,
కనుక
ఇంకా బాలశిక్షణ క్రిందట ఉండము.
శిక్షకుని క్రింద ఉండము.
ఉండబడు.